హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా మంది చాలా రోజుల నుంచి ఫుల్ వీడియో పెట్టండి అక్క అని అడుగుతున్నారు కదా. నాకు కూడా డైలీ పెట్టాలి అనిపిస్తుంది ఫుల్ వీడియో. కాకపోతే మేము చేసే బిజినెస్ వల్ల పెట్టలేకపోతున్నాను. డైలీ మీరు కూడా చూస్తానే ఉన్నారు కదా, ఇంట్లో వర్క్ చూసుకోవాలి, ఇక్కడికి వచ్చి షాప్ దగ్గర చూసుకోవాలి, ఒక్కొక్కసారి మార్కెట్కి వెళ్ళాలి.
ఇవన్నీ
ఇవన్నీ చూసుకుంటూ ఫుల్ వీడియో పెట్టాలంటే కొంచెం కష్టంగా ఉంటది. అందుకని డైలీ ఒక షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు ఎలాగైనా ఒక ఫుల్ వీడియో పెట్టాలి అని కొంచెం టైం తీసుకునల్లా ఫుల్ వీడియో పెడుతున్నాను.
నిన్న
మార్కెట్కి వెళ్ళి ఐటమ్ అంతా తీసుకొచ్చేసి జోడిచ్చేసిన తర్వాత నేను మా వారు ఒక చోటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను. స్కూల్లోకి అయితే వెళ్తున్నాము. ఇది మా షాపు పక్కన స్కూలే.
డైలీ
డైలీ మీరు నా వీడియోస్ లో చూస్తా ఉంటారు కదా, మా షాపు బ్యాక్ సైడ్ అయితే ఈ స్కూల్ ఉంది. ఇక్కడికి మేము ఎందుకు వచ్చామంటే చింత చిగురు కోసుకెళ్దామని వచ్చాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను చింత చిగురుతో ఏమన్నా కర్రీయో లేకపోతే పప్పు ఏదో ఒకటి చేద్దాము అనుకుంటున్నాను. ఎలాగో మీరు కూడా ఫుల్ వీడియో అడిగారు కదా, ఫుల్ వీడియో తీసినట్టు ఉంటది, నేను కూడా చింత చిగురుతో ఏదన్నా వెరైటీ చేసినట్టు ఉంటది. ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మా వారిని చూస్తుంటే నాకు చిన్న పిల్లోని చూసినట్టు ఉంటుంది. చూడండి అసలు ఎట్లా ఆడుకుంటున్నాడో. మా వారిది అంతా చిన్న పిల్లల మనస్తత్వం. ఎవరైనా బాధపడుతుంటే అసలు చూడలేరు, అలాంటి మనసు మా వారిది. కాకపోతే ఆయనకి నచ్చని పని ఏమన్నా చేస్తే మాత్రం చాలా కోప్పడతారు. తల్లైనా తండ్రైనా నేనైనా పిల్లలైనా ఎవరైనా సరే ఆయన మాట వినాల్సిందే. వినకపోతే ఎంత ప్రేమగా చూస్తారో అంత కఠినంగా అయితే మాట్లాడతారు. మనసులో ఏది దాచుకోడు. ఏమైనా బాధ అనిపిస్తే వెంటనే వాళ్ళని అడిగేస్తాడు. అది కొంతమందికి నచ్చదు, కొంతమందికి కాదులే అందరికీ. ఆఖరికి మా అత్తయ్య మామయ్యలతో సహా మా వారిని కన్న వాళ్ళు వాళ్ళే అర్థం చేసుకోలేకపోతే ఇంకా బయట వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారండి మా వారిని. ఒక్కొక్కసారి అదే బాధపడతా ఉంటారు మా వారు. ఈ మనుషులు చుట్టుపక్కల వాళ్ళు చుట్టాలు వీళ్ళందరూ ఎలా ఉంటారంటే, మనతో ఏమన్నా అవసరం ఉందనుకోండి చాలా మంచిగా నటిస్తారు. అవసరం తీరిపోయిన తర్వాత అసలు నువ్వెవడురా అని అంటారు. అలాంటివన్నీ మా జీవితంలో చూసుకుంటూ వస్తానే ఉన్నాము. ఇంకా మేము వచ్చిన సంగతి మర్చిపోయాను, మాటల్లో పడిపోయి. ఇంకా చింత చిగురు కోసం వచ్చాము కదా, అక్కడ పిల్లలైతే ఆడుకుంటా ఉన్నారు. వాళ్ళని ఆ చెట్టెక్కిచ్చి చింత చిగురు అంతా కోపిస్తున్నాను. వాళ్ళు కోసేది నేను వీడియో తీస్తుంటే ఎందుకంటే వీడియో తీస్తున్నారు అని అడుగుతున్నారు. మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ ఛానల్లో పెడతానికి తీస్తున్నాను అని చెప్పాను. ఆ చెట్టు మీద కూర్చున్న అబ్బాయికి తెలుగు రాదంట, కిందున్న అబ్బాయికి మాత్రం తెలుగు వస్తుంది, హిందీ అబ్బాయి. ఇంకా నేనైతే వచ్చి రాని భాషతో అయితే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి చింత చిగురు అయితే కోపిస్తున్నాను. ఆ చిగురు చాలా తక్కువగా ఉంది, ఎక్కడో ఒక చోట మాత్రమే ఉంది. ఎండ చాలా విపరీతంగా ఉంది. ఇంకా బుడ్డోడికి చెప్పాను కొయ్యమని, నేను వచ్చేసి పక్కన కూర్చున్నాను. ఇంకా బుడ్డోడు కొంచెం అయితే కోసాడు, అది చాలదని చెప్పాను. ఈ లోపు మా వారేం చేస్తున్నారంటే క్రికెట్ అయితే ఆడుతున్నారు. అక్కడ ఉయ్యాల ఊగి ఊగి అలసిపోయి వచ్చి మళ్ళీ ఇక్కడ క్రికెట్ అయితే ఆడుతున్నారు.
మా చిన్నోడు లేడు, లేకపోతే చిన్నోడిని ఎక్కించేదాన్ని చెట్టు.
ఆ బుడ్డోడికి అందట్లేదని చెప్పేసి మా వారు కర్ర తీసుకొని చిగురంతా దులిపేశారు. ఆ చిగురంతా కలెక్ట్ చేసి ఒక కవర్లో వేసి ఏమన్నా ముదురాకుంటే తీసి పక్కన పడేసాను. ఇంకా అలా ఇద్దరం కాసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ చింత చిగురంతా క్లీన్ చేసుకుంటూ తర్వాత ఇంటికైతే వచ్చేసాము. తీసుకొచ్చిన ఆకు ఫ్రిడ్జ్ లో పెట్టేసి ఈ రోజు మార్నింగ్ అయితే కర్రీ చేశాను. ఆ చింత చిగురుతో ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నప్పుడు నాకైతే చింత చిగురు మెత్తల కర్రీ చేస్తే చాలా బాగుంటుంది కదా అనిపించింది. ఇంకా ఈ రోజు మార్నింగ్ అయితే కర్రీ చేసేసాను. ఈ కర్రీ చాలా సింపుల్ గా అయితే చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంతమంది చింత చిగురు డైరెక్ట్ గా వేసేస్తారు, కాకపోతే నేను తొందరగా ఉడకాలి అని చెప్పేసి మిక్సీ పట్టి వేశాను. కొంతమంది అయితే టమాటాలు కూడా వేయరు, నేనైతే టమాటాలు కూడా వేసాను, ఎందుకంటే గ్రేవీ వస్తుందని. ఈ చింత చిగురుతో చాలా వంటలు అయితే చేయొచ్చు కదా. మీరైతే ఎలా చేస్తారు, ఎన్ని కర్రీస్ అయితే చేస్తారు ఈ చింత చిగురుతో అన్నది కామెంట్ లో చెప్పండి. నేను ఎలా చేస్తానంటే చింత చిగురుతో చింత చిగురు పప్పు చేస్తాను, ఇలా చింత చిగురు మెత్తలు చేస్తాను, ఎండు చేపలు వేసి చేస్తాను. కర్రీ వండుతుంటేనే స్మెల్ అసలు ఎంత బాగా వస్తుందో. ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం కర్రీ వేసుకొని తినేసాను. నేను తిన్న తర్వాత మా వారికి అయితే క్యారేజీ కట్టేసి కింద షాప్ దగ్గరికే తీసుకొని వెళ్ళాను. ఈ రోజు ఎలాగైనా ఫుల్ వీడియో తీయాలి అని చెప్పి నేను ఇంట్లోనే ఉండి మా వారిని అయితే పొద్దున్నే షాప్ దగ్గరికి అయితే పంపించేశాను.
మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.